మీ అందరికీ పెద్దలు చేసి భిక్షాటన చేసి టెంపుల్ యొక్క డెవలప్మెంట్ ఈరోజు మనమే అంటే మనకు భద్రాచలం తర్వాత ఇప్పుడు మనం గొప్పగా చెప్తున్నారు, రామాలయం చేసుకుని పూజలు చేసుకోవడం కదా, కళ్యాణం చేసుకోవడం ఇక్కడే చేస్తున్నాం. సో ఇలాంటి అనేక రకాలైనటువంటి ముందు నుంచి చరిత్ర కలిగిన రెవెన్యూ వ్యవస్థ రాను రాను ఏమైందంటే, ఇందాక చెప్పినట్టు కలెక్టరేట్లో మీరు చూస్తే ట్రెజరీ అక్కడే ఉంటుంది, సివిల్ సప్లైస్ అక్కడే ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ, అన్ని డిపార్ట్మెంట్. గ్రూప్ 1 నోటిఫికేషన్ తీసుకో, సివిల్ సర్వీస్ తీసుకో, ఫస్ట్ ఏముంటుంది? ఫస్ట్ ఆప్షన్ ఎవరు పెట్టినా కూడా ఐఏఎస్ పెడతారు. గ్రూప్ 1 వస్తే డిప్యూటీ కలెక్టర్ పెడతారు. నెక్స్ట్ ఆప్షన్ గ్రూప్ 2లోకి వస్తే డిప్యూటీ తహసీల్దార్. కరెక్టేనా? అంటే ఎక్కడికి వెళ్తారు? డైరెక్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. అంటే మొట్టమొదట సర్వీస్ రిక్రూట్మెంట్లో కానీ అదేవిధంగా దేంట్లో చూసుకున్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే ముందుంటారు. ఇంత గొప్ప డిపార్ట్మెంట్లో మనం పని చేస్తున్నామంటే చేసేటివన్నీ ఆల్రెడీ చెప్పారు కదా, నేను చెప్పదలుచుకోలే. మనము కూడా ప్రజలకు ఎంతో దగ్గరగా ఉన్నాం. అందరూ చెప్తున్నారు వాట్ టు డెప్త్ అని. అదేవిధంగా ఎలక్షన్ చేసుకుంటే ఈరోజు మనం పరిపాలన చేస్తున్నటువంటి వారి కోసం మనం అహర్నిశలు కష్టపడి ఎలక్షన్స్ ఎందుకు కష్టపడ్డారు? ప్రతి ఓటుకు ప్రతి దానికి మనం 3-4 నెలలు నిద్రపోకుండా పనిచేసి ఆ ఓటు ఎక్కించడము చేయడము ఈ పనులంతా మనమే ఉన్నాం. అదేవిధంగా ప్రతి నేషనల్ హైవే జరుగుతుంది, ల్యాండ్ ఎక్విజిషన్లో తీసుకుంటే మనమే ఉండాలి. మీ A to Z ప్రతి సంక్షేమ పథకాలు రైస్ పొద్దున్న 6 గంటలకి పోయి మనం కార్డు ఓపెన్ చేసి చేయించాలి. ఓకేనా? 15 రోజులు మనం కంటిన్యూ చేసుకోవాలి. మనం వచ్చిన రైస్ వచ్చిందో లేదో మానిటర్ చేసుకోవాలి. తర్వాత మనం ఇచ్చే రేషన్ కార్డుకు అనుసంధానంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకము ముడిపడి ఉంటుంది. కరెక్టేనా? ఎలిజిబుల్ పర్సన్ మనం ఇచ్చినామంటే అందరికీ ఉంటుంది. ఇందాక మనం చెప్పినట్లు ఆధార్ కార్డు, రేషన్ కార్డుకి అన్నిటికీ ఆధార్ కార్డు ఏది? ఆధార్ కార్డే మనం. ఆధార్ కార్డులో ఖచ్చితంగా అందరూ దాంట్లో ఒక 8 మంది పేర్లు ఉంటాయి గెజిటెడ్ ఆఫీసర్. ప్రతి ఒక్కరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఐ దగ్గరికి వచ్చి పెట్టుకోవాలి, లేదా దీంట్లో దగ్గరికి తెచ్చుకోవాలి. ఎందుకు? మనకున్నటువంటి ప్రాముఖ్యత ప్రజలకంటే మనకున్నటువంటి ప్రాముఖ్యత అంటే ముందు నుంచి ఎంఆర్ఓ అంటేనే ఒక ఇది. కాబట్టి ఇట్లాంటి డిపార్ట్మెంట్లో మనం పనిచేస్తున్నామంటే మనం చాలా గర్వంగా చాలా ఆనందంగా ఫీల్ కావాలి. ఎందుకంటే బాగా మీరు నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అవుతారు కాబట్టి కొంతమంది ఉండొచ్చు, కొంతమంది కంటిన్యూ కావచ్చు, వెళ్ళిపోవచ్చు. అక్కడ కూడా మంచి పొజిషన్లో ఉండి ఎక్కడున్నా డిపార్ట్మెంట్ కానీ మనం చేసే పని కర్మ ప్రతిఫలాలు మనకు ఉంటాయి, మన కుటుంబాలకు ఉంటాయి. కాబట్టి నా సెంటిమెంట్ అది మీకు ఉండొచ్చు లేదు, మనం మంచిగా చేద్దామని మీ అందరికీ మనసా
ఆర్ఐ గారు, జూనియర్ అసిస్టెంట్, పబ్లిక్, తర్వాత రిటైర్డ్ గారు జయరామ్ రెడ్డి గారికి, తర్వాత పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ అనేది ప్రజల యొక్క జీవన శైలిలో ముడిపడి ఉంది. రెవెన్యూ నుంచి ప్రజల్ని వేరు చేయలేము, ప్రజల నుంచి రెవెన్యూని వేరు చేయలేము.
ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ యాక్చువల్గా ఫస్ట్ ఏర్పడిండేది మన మిత్రులు చెప్పినట్లు గతంలో జస్ట్ ఒక రైతు నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ వసూలు చేసుకోవడం, బ్రిటిష్ వాళ్ళు వసూలు చేసుకోవడానికి ఏర్పాటు చేసింది. ఈ రెవెన్యూ కలెక్ట్ చేయడానికి, ఈ అజమాయిషీని అంతా చేయడానికి కలెక్టర్ అంటే కలెక్షన్ చేసేవాళ్ళు. ఆ కలెక్టర్ వ్యవస్థ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. తర్వాత ఈ కాలక్రమేణా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కలెక్టర్ గారికి పోలీస్ పవర్స్ కూడా ఇచ్చారు, తర్వాత ఎగ్జిక్యూటివ్ పవర్స్ కూడా ఇచ్చారు, అంటే జ్యుడిషియల్ పవర్స్ కూడా ఇచ్చారు. అందుకే మన కలెక్టర్ గారి పేర్లో కూడా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అని ఉంటారు. ఆర్డీఓ గారి పేరులో ఆర్డీఓ అండ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అని ఉంటారు. తహసీల్దార్ పేరులో తహసీల్దార్ అండ్ మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అని ఉంటారు. అంటే మనకి రెవెన్యూతో పాటు జ్యుడిషియల్ పవర్స్ కూడా ఉన్నాయన్నమాట. అంత గొప్ప డిపార్ట్మెంట్ మనకి. ఈ కాలక్రమేణా అంటే రెవెన్యూ నుంచి రెవెన్యూ కలెక్ట్ చేసిన కాడి నుంచి తర్వాత పోలీసు ఈ అనేక రూపాంతరాలు చెందుతూ మళ్ళీ జ్యుడిషియరీ సపరేట్ చేయడము, పోలీసు వ్యవస్థని సపరేట్ చేయడము, ఇవన్నీ సపరేట్ చేసినప్పటికీ కూడా అన్నీ కూడా అండర్ కంట్రోల్ ఆఫ్ రెవెన్యూ తీసుకురావడం. ఈవెన్ ఇందాక మన పెద్దలు చెప్పినట్లు జైలుకి వెళ్ళినా కూడా, I mean కోర్టుకి వెళ్ళినా కూడా జడ్జి గారు ఏం చెప్తారు, ఏదైనా ఒక విషయం పైన నువ్వు జామీన్ తెచ్చుకోకు అంటారు. జామీన్ తెచ్చుకోకుంటే జామీన్ ఇవ్వాల్సింది కూడా తిరిగి తహసీల్దార్ ఇవ్వాలి. పోలీసులు ఎవరన్నా అరెస్ట్ చేస్తే వాళ్ళని బయట ఓవర్ చేస్తే తహసీల్దార్ ముందర తెచ్చి బయట ఓవర్ చేయాలి. తర్వాత ఏదైనా 144 సెక్షన్ ఇష్యూ చేయాలన్నా తహసీల్దార్ గారే చేయాలి. నువ్వు ఏదైనా కొట్లాడుకుంటున్నారన్నా కూడా వాళ్ళ మీద బయట ఓవర్ చేయమన్నా సుమోటోగా కూడా తహసీల్దారు పోలీసు డిపార్ట్మెంట్ని ఆర్డర్ చేయొచ్చు అన్నమాట. ఇట్లా మనిషి పుట్టుక కాడి నుంచి చనిపోయే వరకు దాదాపు 100 సర్వీసులు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పబ్లిక్కి అందిస్తున్నాం. నువ్వు అసలు మనిషి అని గుర్తించాలన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తేనే సో నువ్వు పలానా అతను, ఈ పలానా ల్యాండ్ అని. ఇప్పటికీ కూడా చాలా మంది రైతులు నా భూమి నాకు తెలియదు వచ్చి భూమి చూపిస్తారా అంటారు. అంటే నీకు తెలియని భూమిని కూడా రెవెన్యూ వాళ్ళు వచ్చి అలాగే సర్వే డిపార్ట్మెంట్స్తో కలిసి ఇది చేస్తున్నారు. ఇట్లా ఈ తర్వాత మళ్ళీ మధ్యలో భూస్వాములు, జాగీర్దారులు, జమీందారులు ఈ వ్యవస్థ వచ్చిందన్నమాట. ఈ వ్యవస్థ నుంచి పబ్లిక్ అంటే ల్యాండ్లెస్ పూర్ ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని చెప్పి అన్నగారు చిన్నప్పన్నగారు చెప్పినట్లు 1985లో అప్పటికి తాలూకాలు ఫిర్కాలు మాత్రమే ఉన్నాయి అన్నమాట. ఫిర్కాల్లో ఫిర్కా ఆర్ఐలు ఉన్నారు, తాలూకాలో తహసీల్దార్లు ఉన్నారు. అప్పుడు తహసీల్దార్ని చూసే ధైర్యం కూడా పబ్లిక్ ఎవరు చేసేవాళ్ళు కాదు. నేను వినడం ఈ పెద్దలు చెప్పాలా. అప్పుడు తహసీల్దార్ని కలసాలంటే అపాయింట్మెంట్ తీసుకొని పోవాల్సింది తహసీల్దార్ దగ్గర. ఈ రోజు నుండి ఫ్రీ యాక్సెస్ డైరెక్ట్ డోర్ తీసుకొని పోయి తహసీల్దార్తో మాట్లాడి నాకు ఇది ఫలానా అని చెప్పే ఇది కూడా లేదు. దాని నుంచి ఆ వ్యవస్థ తగ్గాలని చెప్పే ఈ భూస్వామ్య వ్యవస్థని రద్దు చేసి పబ్లిక్ ఇంకా మేలు చేయాలి ఈ రెవెన్యూ వ్యవస్థ ద్వారా అని చెప్పి 1985లో రామారావు గారు మండల వ్యవస్థను తీసుకొచ్చారు. తాలూకాల్లో ఉన్న సిస్టమ్ని మండల లెవెల్ తీసుకుని వచ్చినారు. తర్వాత మధ్యలో ఈ విఆర్ఓల్ని మళ్ళీ పంచాయతీ డిపార్ట్మెంట్ ఎంపీడీఓ కింద పెట్టడము, మళ్ళీ 2008లో తీసుకొచ్చి మళ్ళా తహసీల్దార్ కింద పెట్టడము, ఈ మళ్ళీ ఇట్లా ఈ కాలక్రమేణా వచ్చి మళ్ళీ 2019లో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మండలాల నుంచి వెల్ఫేర్ అనేది గ్రామ స్థాయిలోనే పబ్లిక్ అందించాలని చెప్పి సచివాలయ వ్యవస్థను తీసుకురావడం ఇట్లా జరిగింది అనమాట. ఏ